భక్తి యొక్క స్వర్ణ ప్రభాతంలో అడ్డంకులు నమస్కరించే చోట, ఆశీసులు ప్రవహించే చోట ప్రియమైన గజముఖ స్వామి నిలబడి ఉన్నారు. ఆయన సన్నిధి మన హృదయాలను ధైర్యంతో నింపుతుంది. ఆయన జ్ఞానం మన చీకటి మార్గాలను వెలిగిస్తుంది. తన శక్తివంతమైన తొండం మరియు దయగల కన్నులతో Vighneshwara మన ముందు ప్రతి అవరోధాన్ని తొలగిస్తారు. గుసగుసలాడిన ప్రతి ప్రార్థన, సమర్పించిన ప్రతి పువ్వు మన పోరాటాలను విజయపు మెట్లుగా మారుస్తుంది. మోదకాలతో నిండిన ఆయన చేతులు జీవితంలో మాధుర్యాన్ని వాగ్దానం చేస్తాయి. ఆయన పెద్ద చెవులు ప్రతి భక్తుడి మౌన విన్నపాన్ని వింటాయి. Gajanana స్వచ్ఛమైన హృదయాలతో లొంగిపోయిన వారిపై సమృద్ధిని కురిపిస్తారు. ధూపం పైకి లేచినప్పుడు మరియు గంటలు మ్రోగినప్పుడు మనము ఆయన పాదపద్మాల వద్ద శాంతిని పొందుతాము. ఆయన దివ్య కృపలో మనము బలాన్ని కనుగొంటాము. Om Gam Ganapataye Namaha. మనలను ఎల్లప్పుడూ రక్షించే మరియు మార్గనిర్దేశించే పవిత్ర శబ్దం. మరిన్ని ఆధ్యాత్మిక విషయాలు మరియు దేవుని సాన్నిధ్యంలో నిలవాలంటే subscribe to the Telugu Vibe.